ఎవరు అవునన్నా కాదన్నా ప్రస్తుతం టైటిల్ రేస్లోకి తనుజ దూసుకొచ్చింది అన్న విషయం ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఉన్న లేడీ కంటెస్టెంట్స్లలో స్ట్రాంగ్గా ఓట్ బేస్ టాస్కుల్లో కూడా బుర్ర పెట్టి ఆడే వ్యక్తి తనుజ. ఈ విషయం టైటిల్ రేస్లో ఉన్న ఇమ్ముకి కూడా బాగా తెలుసు. అందుకే ఈ మధ్య తనుజని కార్నర్ చేయడానికి గట్టిగానే ట్రై చేస్తున్నాడు. అందులో భాగంగానే మొన్న కళ్యాణ్ చేత తనుజని నామినేట్ చేసేందుకు ఇమ్ము గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అయితే ఇది ప్లస్ అయ్యింది. ఇక తాజా ఎపిసోడ్లో ఇదే విషయంపై నాగార్జున ఇమ్ము టైం చూసి ఇరికించారు. సో ఫ్రైడే ఎపిసోడ్ చూపిస్తారనమాట నాగార్జున గారు. సాయికి అండ్ మాధురికి ఒక చిన్న గొడవ అవుతుంది. సాయి వచ్చేసి తనుజకి చెప్తాడనమాట, నువ్వు మాధురితో ఎక్కువ ఉంటున్నావు చూసుకో ఒకసారి అనేసి జస్ట్ సజెషన్ ఇస్తే తనుజ వెళ్ళి మాధురి గారితో చెప్తుందనమాట. సో మాధురి వచ్చేసి అదే కోపంని కిచెన్లో చూపిస్తూ మాట్లాడుతుంది ఫేక్ అన్నట్టుగా ఏదో. సో సాయి రియాక్ట్ అవుతాడనమాట. సో మధ్యలో రమ్య కూడా ఉంటుంది. వీళ్ళ డిస్కషన్ అయితే మామూలుగా ఉండదనమాట. ఈ మాధురి అయితే ఇష్టం వచ్చినట్లు వాగుతూనే ఉంటుంది. అసలు నోట్లో ఏది వస్తే అదే, ఇలా ఇది మాట్లాడాలా ఇది మాట్లాడద్దా అనే విషయం అయితే ఆమెకు తెలుసో తెలియదో కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. ఇదైతే చూపిస్తే బిగ్ బాస్ శనివారం ఎపిసోడ్ అంటే ఆడియన్స్కి ఏమో ఇష్టం, దీనికి ప్రత్యేక కారణం ఏంటో చెప్పాల్సిన పని లేదు. నాగార్జున గారు రావడం, హౌస్మేట్స్ వారం మొత్తం చేసిన పనులని తాటా తీయడం ప్రతి వారం జరిగేదే. ఇక ఈ వారం కూడా ఆడియన్స్ అంచనాలు ఏమాత్రం వమ్ము చేయకుండా నాగార్జున ఇచ్చి పడేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టైటిల్ రేస్లో ప్రధానంగా ఉన్న ఇమాన్యుయల్కి ఈ ఎపిసోడ్లో గట్టిగానే నష్టం జరిగింది. ముందుగానే కెప్టెన్ అయినందుకు ఇమ్ముని కంగ్రాచులేషన్స్ చేశారు నాగార్జున గారు. తర్వాత బిగ్ బాస్ నైన్ యాభై రోజులు దగ్గరలా పడినందున ఒక చిన్న గేమ్ పెట్టారు హౌస్మేట్స్కి. ముందు కొన్ని ట్యాగ్స్ పెట్టి అక్కడున్న వర్డ్స్లో ఒక వర్డ్ పిక్ చేసి అది హౌస్లో ఎవరికి చెందుతుందో వాళ్ళ మెడలో వేసి ఎంచుకోవాలి అని చెప్పాడు. సో ముందుగా రమ్యతో స్టార్ట్ చేద్దాం. నీ మనసులో ఏది ఉంటే అది క్లియర్గా చెప్తావు కదా, నేను ఫస్ట్ పిలిచాను, నీకు ఫోకస్ చాలా ఎక్కువ కదా అంటూ నాగార్జున అన్నారనమాట. ఇక రమ్య ఫేక్ బాండ్స్ అనే బోర్డు మాధురి మెడలో వేసింది. ఆవిడ స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను ఎలాంటి బాండ్స్ పెట్టుకోను అని చెప్పారు, మళ్ళీ అదే బాండ్లోకి వెళ్తున్నట్టు అనిపించింది అన్నట్టు రమ్య చెప్తుంది అనమాట. సో అదేం లేదు సార్, తాను వచ్చేసి నాకు నీ లవ్ దొరకట్లేదు, నువ్వు చేంజ్ అయ్యావు అంటూ అంది. దానికోసం అని చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. మాధురిది ఫేక్ బంధమా నిజం బంధమా అని నాగార్జున గారు ఒక ప్రశ్న వేస్తారు తనుజకి. నాన్నని రాజాతో రీప్లేస్ చేసావా అంటూ నాగార్జున గారు ఇండైరెక్ట్గా అయితే అంటారన్నమాట. సార్ లేదు సార్, ఆవిడపై అరిచేస్తాను తిట్టేస్తాను, కానీ ఆవిడ నాతో ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. వచ్చినప్పుడు నాన్న నాన్న అని నా వైపు చాలా చెప్పారు, ఇప్పుడు తనే నాతో కనెక్ట్ అయినారు అన్నట్టు చెప్తుంది. నెక్స్ట్ డిమాండ్ లేపి చాలా ప్రశంసిస్తాడనమాట, ఇరగదీసావు గేమ్లో, అవతల టీం వాళ్ళైతే చాలా భయపడ్డారనేసి. సో తనని లేపినాక తను కళ్యాణ్కి ఇమ్మెచ్యూర్ బోర్డు అయితే వేస్తాడు. వాళ్ళకి జరిగిన సంభాషణ గొడవ అయితే చెప్తారనమాట. అయితే దీనికి కళ్యాణ్ చెప్పిన సమాధానం విని నాకు ముఖ్యమైన ప్రశ్న అడిగాడు. ఇమాన్యువల్తో నువ్వు మాట్లాడినప్పుడు నామినేషన్ స్లిప్ కోసం ఎవరిని నామినేట్ చేస్తానని చెప్పి ఎవరిని నామినేట్ చేసావు అనేసి అడుగుతారనమాట కళ్యాణ్ని. సో కళ్యాణ్ ఏమన్నాడంటే, మరి ఏం లేదు సార్, నేను నాగ్ని సూటిగానే అడిగాను, అంటే అప్పటికే తనుజ రమ్య నేను అనుకున్న పాయింట్స్ నామినేట్ చేసింది, అందుకే చేయలేదు, అందులో నాదే తప్పు సార్, నేను చెప్పిన పేరు నామినేట్ చేసిన పేరు ఒకటి కాదు అంటూ అయితే చెప్తాడు కళ్యాణ్. నువ్వు స్లిప్ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ మాట స్లిప్ అయ్యాడని ఫీల్ అయ్యావు కదా అని నాకు ఇమాన్యువల్ని అడిగితే, అవును సార్, అంటే అప్పటికే పేరు ఎందుకు మార్చుకున్నాడు, అవతలి వ్యక్తికి తను నామినేట్ చేద్దామన్న విషయం కూడా తెలియదు, అలా చేశాడు అనేది నాకు అర్థం కాలేదు సార్, అందుకే కళ్యాణ్ తనని నామినేట్ చేద్దాం అనుకున్న పాయింట్ తనుజకి తెలియాలని అక్కడ ఆపి చెప్పాను సార్ అని ఇమ్ము చెప్తాడనమాట. సో అదేదో నువ్వే చేయొచ్చు కదా, ఒక టికెట్ నీ దగ్గర ఉంచుకొని నువ్వే తనుజను నామినేట్ చేయొచ్చు కదా, అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా నువ్వు నామినేట్ చేయాలనుకున్నప్పుడు నువ్వే చేయాలి కదా, కళ్యాణ్తో చేయించడం ఇది కరెక్ట్ కాదంటూ ఇమాన్యువల్కి అయితే ఇండైరెక్ట్గా అయినా గట్టిగానే వేస్తాడనమాట. సో ఇమాన్యువల్కి అయితే లోపల అనుకొని ఉంటాడు అనవసరంగా. సో తను మంచిగా ఆడుతున్నాడని ఎవ్రీ సాటర్డే సండే ఆ సార్ చెప్పడం ద్వారా కొంచెం తను ఇంకా నేను ఫస్ట్ ప్లేస్లో ఉన్నాను కదా,
నేను ఎక్కడ బ్యాడ్ అయిపోతానో అన్న ఇంటెన్షన్లో ఏది చేసినా కూడా అది ఆపోజిట్గా మారుతుందనే ఉద్దేశంతో అలా చేశాడా ఏమో కానీ మనకు చూస్తున్నప్పుడు కూడా సేమ్ అలాగే అనిపించింది. తను ఖచ్చితంగా తనుజని నామినేట్ చేయాలన్నట్టుగానే మాట్లాడాడు కసితో. అండ్ లేదు నువ్వు చేయకపోయినా నేను చేసేవాడిని, నేను ఒకటి ఉంచుకుంటే అయిపోవు అన్నట్టుగానే మాట్లాడాడు. సో నాకు కూడా ఇది రాంగ్ అనిపించింది, మీకు ఎలా అనిపించిందో?
చచ్చిపోయిన మొక్క ఒకసారి లే అంటూ తనుజనైతే అడుగుతారు ఎలా అనిపించింది అని, కరెక్ట్ కాదనిపించింది సార్ అని చెప్తారు.
తనుజ వచ్చేసి రమ్యకు మ్యానిపులేట్ బోర్డు వేస్తుంది అనమాట. సో తను నన్ను చాలా అంది కానీ తనే మ్యానిపులేట్ చేస్తే సార్ అన్నట్టుగా తన గురించి అయితే చెప్తుంది తనుజ. నెక్స్ట్ రీతు వచ్చేసి మన మాధురి గారికి వేస్తుంది అనమాట. సో ఫోల్ ఫౌల్ మౌత్డ్ అను. సో ఇష్టం వచ్చినట్టు ఆ రోజు బెడ్రూమ్లో మాట్లాడుతుంది అన్నమాట. నీ నోరే చెత్త అంటే నీ నోరే చెత్త అన్నట్టుగా మాట్లాడుకుంటారు. సో రీతు దానికి సంబంధించిన మొత్తం ముందు వెనకాల ఏం జరిగింది అనేసి చెప్తుంది. సో నేను డిమాన్కి ఇవ్వడం వల్ల తను అలా మాట్లాడింది, కానీ నేను కావాలని ఏమి ఇవ్వలేదు సార్, అందరికీ పంచాను మనీ, తనకు కూడా పంచాను కానీ ఎక్కువ తక్కువ ఇచ్చేసాను, ఇక తనకి ఎందుకు ఇచ్చినావు అనుకుంటూ తను ఏం తెలియకుండానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అనుకుంటూ థియరీ మొత్తం చెప్తుంది అనమాట రీతు అయితే. మళ్ళీ తనుజను క్లాస్ పీకడానికి అయితే లేపుతాడనమాట. సో రాముని ఒక వీడియోలో చూపించి రాము వాళ్ళు ఒక డిస్కషన్ చేసుకుంటా అంటే రాము ఏం అనకుండా మధ్యలో వెళ్ళి కూర్చుంటే అక్కడ నుంచి సీరియస్గా వెళ్ళి ఇతను ఇంతే ఎప్పుడు మధ్యలో వస్తాడు అంటూ సీరియస్గా వెళ్ళిపోతుంది అనమాట. ఆ వీడియో చూస్తే అది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది, ఏంటి తనుజ ఇలా చేసింది అన్నట్టుగానే ఉంటుంది. సో దీని గురించి అయితే అడుగుతాడు, లేదు సార్ అది ఇంతకుముందు ఇలా మార్నింగ్ కూడా అలా జరిగింది అనుకుంటూ అయితే తనుజ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. రాముని అడిగితే పోనీ సార్ లైట్ తీసుకుంటాను అని రాము అయితే చెప్తాడు.
సంజనను కూడా లేపి తనకు కూడా క్లాస్ పీకుతాడని చెప్పుకోవచ్చు. సో దివ్యను రోడ్ రోలర్ కింద ఇట్లా జమ చేసేసి అంటదనమాట. సో తను ఇంత లా ఉంది అనుకుంటూ సైగలు చేసి ఇమాన్యువల్తో అయితే అంటుంది ఏదో గేమ్ ఆడడానికి. సో దాని గురించి కూడా నాగార్జున గారు చెప్తారు. సో మొత్తానికైతే వచ్చేసి ఆ వీడియో కూడా ప్లే చేసి చూపించడం జరుగుతుంది. ఇలా ఒకటి కాదు మూడు వీడియోలు తనకి నెగిటివ్గా వేసి చూపిస్తారనమాట. సో అంటే తను చేసిన మిస్టేక్స్ ఇవి అందులో చూడండి అన్నట్టుగా చూపిస్తాడు నాగార్జున గారు అయితే. సో తనకైతే అపాలజైజ్ చెప్పుకోవాలి కదా అని నాగార్జున అంటే సో సారీ అంటూ దివ్యకైతే చెప్తుంది. సర్లేదు నేను ఆమె సారీని యాక్సెప్ట్ చేయలేను, ఎందుకంటే తను మళ్ళీ సారీ చెప్పేసి అని మళ్ళీ స్టార్ట్ చేస్తుంది సార్. సో తనకి ఇప్పుడు నేను సారీ యాక్సెప్ట్ చేస్తే తనకి డైరెక్ట్ లైసెన్సే ఇచ్చినట్టు అవుతుంది సార్ అన్నట్టు అయితే చెప్తుంది అనమాట దివ్య. ఆ డస్ట్బిన్కి సంబంధించిన గొడవ కూడా వీడియో చూపిస్తారు నాగార్జున గారు. సుమన్ శెట్టి గారి మీదకి ఎలా ఫైర్ అనేది, నీకే చాలా యాటిట్యూడ్ ఉంటుంది సంజన, అది తగ్గించుకుంటే మంచిది అన్నట్టుగా తనకైతే చెప్తారు. అలాగే సంజన గారి ఫ్యాన్ ఒకరైతే బయట మాట్లాడతారనమాట. సో తనను కూడా అడిగి తెలుసుకుంటారు, తను సంజన చేసింది తప్పేనా కరెక్టేనా అని అంటే అది కరెక్ట్ కారు, అప్పుడప్పుడు అలా మాట్లాడుతూ ఉంటారు కదా, కొంచెం అది సెట్ చేసుకుంటే సరిపోతుంది అనుకుంటూ అయితే చెప్తారు. సో మిగతా కంటెస్టెంట్స్ వాళ్ళు కూడా బోర్డ్స్ సెలెక్ట్ చేసి వారికి ఎవరికి ఇవ్వాలనుకుంటారో వాళ్ళకైతే ఇచ్చేస్తారు. అది అంత ఇంపార్టెంట్ అనిపించదు. సో మాధురి గారికి ఎక్కువ బోర్డ్స్ రావడం జరుగుతుంది, ఫోర్ ఫైవ్. సో తనకి అయితే పనిష్మెంట్ మీ హౌస్ నుంచి మీరే ఇవ్వాలి అని అయితే చెప్తారు. అలాగే సేవ్ చేసే పవరు మన సాయి గారు మాధురి గారికి ఇస్తారు కదా, సో అది అయితే ఈ వారం ఎవరికో ఒకరికి వెళ్ళాలి మీలో అంటూ వాళ్ళనైతే ఒక సిక్స్ మెంబర్స్ని లేపుతారు. సో ఇందులో ఎవరు ఇంపార్టెంట్ అనుకుంటున్నావా అని ఇమాన్యువల్ అడిగితే మాత్రం ఇమాన్యువల్కి ఆల్రెడీ సాయికి ఒక పవర్ ఉంది కాబట్టి తనని తీసేసి మిగతా వాళ్ళని చేస్తాను అన్నట్టుగా అయితే వీళ్ళకి సండే రోజు మీకు ఒక గేమ్ పెడతానైతే చెప్తాడనమాట నాగార్జున గారు.
సో
ఈరోజు ఒకరిని సేవ్ చేస్తాను అంటూ అంటే వాళ్ళకైతే బెలూన్స్ అనేది ఇస్తారు. సో ఇందులో మాత్రం కళ్యాణ్ సేవ్ అవుతాడు. కళ్యాణ్ సేవ్ అయ్యావు కదా, సేవ్ అయితే తనుజకి ఏదో చెప్తానన్నావు కదా అంటూ అయితే అంటాడనమాట. సో కళ్యాణ్ ఫుల్ స్మైల్ ఇచ్చేస్తాడు. సో అలాగే కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ కూడా మాట్లాడతారు. తనుజకు నీకు సంబంధించింది ఏదైతే నెగిటివ్గా ఉందో అలా ఏమీ లేదు, మీకు మీరైతే కంఫర్ట్గానే ఉండండి, బాగా ఆడండి అంటూ అయితే చెప్తాడనమాట.